తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం కుదిపేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పెద్దవాగు ఉప్పొంగుతోంది. నారాయణపురం వరద నీటిలో ముప్పై మంది చిక్కుకున్నారు. సాయం కోసం ఎదురుచూస్తున్న వారిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఎన్డీఆర్ఎఫ్ సహాయక బృందాలు రక్షించాయి. రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితిని సమీక్షించారు. ప్రాణ నష్టం జరగకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ దగ్గరుండి సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం రెండు హెలికాప్టర్లతో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు మొదలుపెట్టింది. వరదల్లో చిక్కుకున్న వారిని వ్యవసాయ కళాశాలకు తరలించారు. పెదవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో కట్టపై నుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తోంది. భద్రాచలం, బూర్గంపాడు, చెర్ల, దుమ్ముగూడెం మండలాల్లో ఎడతెరిపి లేకుండా వాన కురుస్తోంది. దమ్మపేట మండలం జమేదారు బంజర్లో పిడుగుపాటుకు ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తల్లిదండ్రులతో కలిసి పొలానికి వెళ్లిన బొర్రా సిద్దు, చందు పిడుగుపాటుతో ప్రాణాలు కోల్పోయారు. కళ్ల ముందే చిన్నారులు ఇద్దరు చనిపోవడంతో బోరున విలపించారు. గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భద్రాచలంలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. మురుగునీరు పొంగి ప్రవహిస్తోంది. భద్రాచలం రామాలయం దగ్గర అన్నదాన సత్రం, చెర్ల రోడ్లోని ముత్యాలమ్మ గుడి దగ్గర సూపర్ బజార్ సెంటర్లో వర్షపు నీరు రోడ్డుపై ప్రవహిస్తోంది. చెర్ల దగ్గర రహదారిపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భద్రాచలం నుంచి దుమ్ముగూడెం, చెర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ముల్కలపల్లి, కొబ్బరిపాడు ప్రాథమిక పాఠశాలలోకి వరద నీరు చేరింది. అశ్వరావుపేట అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల చుట్టూ వరద నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు, రోడ్లు నీట మునిగాయి. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు భారీ వర్షాలతో సత్తుపల్లిలోని జీవీఆర్, కిష్టారం గనుల్లో పదిహేను వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. సింగరేణి జీకేలో ఐదు ఓపెన్ కాస్ట్ గనుల్లో వెయ్యి టన్నులు, ఇల్లందు, కోయగూడెం ఓపెన్ కాస్టుల్లో ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. అటు ఉభయ గోదావరి జిల్లాలను ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వానలు కుదిపేశాయి. ఏజెన్సీలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి నుంచి కామయ్యపాలెం వెళ్లే రహదారి మధ్యలో వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వేలేరుపాడు మండలంలో కారు వాగులో కొట్టుకుపోయింది. నారాయణపురం కట్టమైసమ్మ గుడి దగ్గర వరద నీటిలో ఐదు కార్లు, నాలుగు ఆటోలు, పది బైక్స్ చిక్కుకున్నాయి. జంగారెడ్డిగూడెం మండలం పట్టినపాలెం దగ్గర బ్రిడ్జ్ నిర్మాణంలో ఉండడంతో డైవర్షన్ కోసం వేసిన రోడ్లపై జల్లేరు వాగు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఏజెన్సీ పరిధిలోని పంతొమ్మిది గ్రామాలకు రాకపోకలు, రవాణా సదుపాయం పూర్తిగా నిలిచిపోయింది. బట్టాయగూడెం మండలం ఇప్పలపాడు కన్నాపురం రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది.
అవతల చెప్తే బాగుంటది.
అవతల వచ్చారు కొంతమంది అట.
వచ్చారు కానీ వాళ్ళు మోకు చేయాలి. మోకేం కొట్టుకుని తేవాలి. ఇక్కడ నుంచి చాలా దూరం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షం ముంచెత్తింది. రహదారులన్నీ నీట మునిగాయి. Rajahmundry hitech bus stand, Kambala Cheruvu, R T C complex, Kotipalli bus stand సెంటర్లలో మోకాల పైబడి రహదారులపై వర్షపు నీరు ప్రవహిస్తోంది. అమలాపురం, రాజోలు, పి గన్నవరం, కొత్తపేటల్లో భారీ వర్షం పడింది. మన్యం ప్రాంతంలో కొండవాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. రాజీవ్ మంగి, గంగవరం దగ్గర రహదారిపై మడేరు నెల్లిపూడి వాగులు ప్రవహిస్తున్నాయి. చింతూరు దగ్గర అన్నవరం జిల్లేరు వాగు ప్రమాద స్థాయిలో రహదారిపై ప్రవహిస్తోంది. బోదునూరు, కొండరాజుపేట వాగు ఉప్పొంగి ప్రవహించడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. చింతూరు నుంచి వీఆర్పురం వైపు రాకపోకలు నిలిచిపోవడంతో తాళ్లు పట్టుకుని ప్రాణాపాయ స్థితిలో వాగులు దాటుతున్నారు.